సమ్మెను కల్పించాలి. పని హక్కులు, పని గంటలను, ఎనిమిది గంటల పనిని ఎనిమిది గంటల పనిని డిఎల్ఆర్లకి కనీస వేతనాన్ని అమలు చేయాలి. కనీస వేతనాన్ని డిఎల్ఆర్లకి వేతనాలు పెంచాలి. డిఎల్ఆర్లకి వేతనాలు, డిఎల్ఆర్లకి వేతనాలు, డిఎల్ఆర్లకి వేతనాలు. ప్రియమైన కార్మిక సోదరి సోదరులారా, భారతదేశ వ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలని కుదిస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా మార్చినటువంటి సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతుంది.
బ్రో కొంచెం వెనకరా బ్రో.
ఈ సమ్మెలో అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మన సింగరేణిలో పనిచేస్తున్నటువంటి డిఎల్ఆర్లు కానీ, కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, సేల్ పిక్కింగ్లో పనిచేసేటువంటి కార్మికులు మొత్తం కూడా ఈ సమ్మెకు మద్దతుగా నిలబడి పన్నెండవ తారీఖున జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకోసమనంటే ఇలా కేంద్రంలో తీసుకొచ్చినటువంటి చట్టాలు కార్మిక వర్గం పైన గొడ్డలి పెట్టుగా ఉన్నాయి. కార్మికుల్ని ఉరితాళ్లకి ఏలాడదీసే పద్ధతుల్లో ఉన్నాయి. పని గంటలు రోజుకి ఎనిమిది గంటలు చేయించాల్సినటువంటి పనిని పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు చేయిస్తున్నారు. కనీస వేతనం అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. అట్లనే శాశ్వతమైనటువంటి ఉద్యోగాలు లేకుండా చేసేటువంటి చట్టాలని ఇలా తీసుకొచ్చారు. అట్లనే కార్మికుడికి రక్షణ సంబంధించినటువంటి అంశాలు కానీ, ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కానీ వీటన్నిటినీ లేకుండా ఈ కార్మిక చట్టాలు అమలు చేయటం కోసం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చి రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమలు చేయాలని చెప్పి కోరుకుంటుంది. వీటిని వ్యతిరేకిస్తూ అట్లనే వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి ఉపాధి హామీ చట్టం కానీ, రైతాంగానికి విత్తన శుద్ధి సంబంధించినటువంటి సంస్కరణ బిల్లు కానీ, అట్లనే విద్యుత్ సంస్కరణ బిల్లు కానీ ఈ చట్టాలు తీసుకొచ్చి రేపు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం పైన, రైతాంగం పైన, వ్యవసాయ కూలీల పైన, కార్మిక వర్గం పైన ఒక గొడ్డలి వేటు వేయబోతుంది. దీనికి వ్యతిరేకంగా రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో కార్మిక వర్గం, రైతులు, వ్యవసాయ కూలీలు అందరూ ముక్త కంఠంతో ఈ సమ్మెలో పాల్గొనాలని, మన వేతనాల కోసం, మన పని గంటల కోసం జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిస్తానన్నట్టు కార్మిక వర్గం మొత్తం కూడా భుజం భుజం కలిపి, చేయి చేయి కలిపి ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సిఐటి నాయకత్వాన్ని జరుగుతున్నటువంటి ఈ డిఎల్ఆర్ల సమ్మెకు కూడా పూర్తి స్థాయిలో మేము మద్దతిస్తూ డిఎల్ఆర్లకు వేతనం పెరగాలి, సింగరేణిలో కాంట్రాక్టర్లకి కాంట్రాక్టర్లకి ఒప్పందం చేసి ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి అంశాన్ని కూడా మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సింగరేణిలో పనిచేసేటువంటి డిఎల్ఆర్ కార్మికులకి కనీస వేతనాన్ని ఎనిమిది వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఈ సమ్మెను కూడా జయప్రదం చేయాలని, ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కూడా విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
C I T U C I T U.
Zindabad.
సిఐటియు యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, జీతాలు వెంచనే వెంటనే, జీతాలు వెంటనే.
నశించాలి. నశించాలి. పెంచాలి. పెంచాలి.